నమస్తే అండి.
నమస్తే.
ఇవాళ నోవోటెల్ హోటల్లో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఈసీ వాళ్ళని కలుస్తున్నారు. ఏపీ నుంచి అయితే చాలా ఫిర్యాదులు అయితే వెళ్ళినాయి ఇప్పటి వరకు ఈసీ కమిషన్ వాళ్ళకి. ఒకవేళ ఇప్పుడు ఈ ఫిర్యాదులు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎటువంటి చర్య తీసుకోకపోతే నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటారు?
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu ఇద్దరు కలిశారు, బయటకు వచ్చి ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఎందుకంటే వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు కాబట్టి, అధికారం అంతా వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, వాళ్ళకు ఒక వ్యవస్థ ఉంది కాబట్టి, సచివాలయం వ్యవస్థ ఉంది, తర్వాత మనకి వాలంటీర్ల వ్యవస్థ ఉంది కాబట్టి ఏ ఓటు మనది ఉండాలా, ఏ ఓటు ఉండకూడదని చెప్పి ఈ వాలంటీర్లన్నీ డిలేషన్ పెట్టేశారు వైసీపీ వాళ్ళు. ప్రతిపక్ష పార్టీ ఓట్లని ఒక కొత్తదనానికి తీసుకొచ్చారనమాట. ఎప్పటికప్పటికి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అందరూ కూడా దాని మీద చేసుకుంటూ ఫిర్యాదులు చేయటం జరిగింది. కొంతమందికి ఉద్యోగాలు ఊడిపోయినాయి. అంటే ఈసీ అనేది ఏందన్నమాట, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి సంస్థ. ఎవరికి తాబేదారు కాదు, దేశ ప్రధానికి, రాష్ట్ర ముఖ్యమంత్రులు కాదు. ఈసీ అనేది స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సంస్థ. భారత రాజ్యాంగంలో ఏం పెట్టారంటే, భారతదేశంలో ఈక్వల్గా ఉండేది ఒకటేనమ్మా. ఏంటో చెప్పనా, ఒకే ఒక హక్కు ఉంటుంది ఈక్వల్గా, అదేంటంటే ఓటు హక్కు. ప్రధానమంత్రికైనా ఒక ఓటే, గల్లీలో ఉండేటటువంటి వాళ్ళకి, సఫాయి కార్మికుడికైనా, ఈ భాష రానిటువంటి వాడికి, చదువు లేని అందరికీ, గిరిజనులకి, హరిజనులకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ ఒకటేనమ్మా. ఓటు అనే కాడికి వచ్చేళ్ళకి అందరికీ ఒకే ఓటు ఉంటుంది. కానీ భారతదేశంలో పరిస్థితి ఏమైందంటే, ఎస్పెషల్లీగా ఆంధ్రప్రదేశ్ వ్యవస్థలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి 1956లో మనకి ఏర్పడినటువంటి రాష్ట్రంలో కొన్ని కుటుంబాలు తెలంగాణకు వచ్చినాయి. ఉపాధిని ఎత్తుక్కుంటూ కొంతమంది బెంగళూరు నగరానికి పోయారు, కొంతమంది అటు చెన్నై నగరానికి పోయారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమీకరణ లేకుండా ఉపాధి నిమిత్తం చదువుకున్న పిల్లలు కొంతమంది తెలంగాణకి వస్తారు, కొంతమంది బెంగళూరుకి వెళ్తారు, కొంతమంది చెన్నై, ఈ మూడు నగరాలకు పోతారమ్మా. అన్ని రంగాల కార్మికులు ఉంటారు. ఇప్పుడు మా ఏరియా తీసుకుంటే మార్కాపురం, పొదిలి, తర్వాత కనిగిరి, కనిగిరి నుంచి డైరెక్ట్ పొదిలి, కనిగిరి నుంచి డైరెక్ట్ మద్రాసు బస్సులు ఉంటాయమ్మా. అక్కడ ఏంటంటే అక్కడ మున్సిపాలిటీలో వర్క్ చేయడానికి ఎస్సీలు అధికంగా వెళ్తారు, శాలరీలు బాగుంటాయి, ఇన్కమ్ నెలకి 50,000 దాకిస్తారనమాట మద్రాసు దాంట్లోనమాట. వాళ్ళు అక్కడ పని చేసుకుంటారు, వాళ్ళు అక్కడ డబ్బులు తెచ్చుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకుంటారు, స్థిర నివాసాలు ఏర్పరచుకొని ఉంటారనమాట. ఉపాధిని ఎత్తుక్కుంటూ కొంతమంది చదువుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, డిప్లొమా చదువుకున్న వాళ్ళు కానీ వివిధ రాష్ట్రాలకు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ బయటికి వెళ్ళినటువంటి పిల్లలందరికీ కూడా ఆ గ్రామాల్లో వీళ్ళు మనకు ఓటేయరు అనుకున్నటువంటి ఓటోళ్ళందరూ కత్తిరి పెడుతున్నారు. అంటే భారతదేశంలో భారతీయ పౌరుడై ఉంటే ఒక ఓటు హక్కు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ ఓటు ఇవ్వకపోవడం కూడా నేరమేనమాట. ప్రజలు ఏంటంటే ఇప్పుడు ఆ ఓట్లను ఏం చేస్తున్నారంటే, ఇది మనకి ఈ పార్టీ వాళ్ళు మనకు ఓట్లు వేయరు అనుకుంటే వాటికి డిలేషను. ఒక్కసారి ప్రభుత్వం ఓటు ఇచ్చిన తర్వాత దాన్ని డిలేషన్ చేసే అధికారం ఎవరికీ లేదమ్మా. అతనికి నోటీస్ ఇవ్వాలా, ఎవరైతే ఓటు ఉన్నారో అతనికి మనమే పెట్టుకోవాలా. నాకు డిలేషన్ అనేది 6, 7, 8 అని 3 ఫామ్స్ ఉంటాయి తల్లి. ఈ 3 ఫామ్స్ ఏంటంటే ఒకటి చేర్పులు, ఒకటి తొలగింపులు, అర్థమైందా, ఒకటి డెత్లు. ఈ 3 పెట్టుకోవాలన్నమాట. నేను అంటుండేది ఏంటంటే, భారతదేశంలో నేను అంటుండేది ఏంటంటే సింపుల్గా అమ్మ, వెరీ సింపుల్ ప్రక్రియ, ఈయనకి ఎవ్వరు అవసరం లేదు. జనన మరణ రిజిస్టర్ ఉంటుందమ్మా, మున్సిపాలిటీలో ఉంటుంది, కార్పొరేషన్లో ఉంటుంది. అక్కడ చూసుకొని 18 ఏళ్ళు వయసు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు డైరెక్ట్ ఇచ్చేయటమే. అప్లికేషన్ ఎందుకు తల్లి? ఇప్పుడు కాలేజీలో విద్యార్థులు చదువుతూ ఉంటారు, వాళ్ళ అప్లికేషన్ ఓటు కావాలి ఎందుకు పెట్టుకోవాలా? మీ ఈసీ బాధ్యతగా వ్యవహరించడం అనుకుంటే వెరీ సింపుల్. ఇవాళ బీటెక్ చదివే ఫస్ట్ ఇయర్లో ఉన్న పిల్లలకి అందరికి 18 ఏళ్ళు నిండి ఉంటాయిగా, కాబట్టి బీటెక్లో ఉన్న పిల్లలకి అందరికీ డైరెక్ట్ మీరే ఫోటో తీసుకొని మీరే తీసేసుకొని మీరే ఓటు హక్కు ఇచ్చేసేయాలి ఓటు హక్కు. అంటే ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే 2 ఓట్లు ఉన్నాయి, తెలంగాణలో ఓట్లు ఉన్నాయి, బెంగళూరులో కర్ణాటకలో ఓట్లు ఉన్నాయి, మద్రాసులో ఓట్లు ఉన్నాయి అనే ఒక భావంలో. అంటే ఓటు హక్కు అనేది ఏంటంటే ఒకే చోట ఉండాలా ఓటు అనేది, 2 చోట్ల ఉండటానికి వీలు లేదనేది ఒక భావన. ఎక్కడుంటే అక్కడ ఓటు చేర్చుకోండి అంటారు. అసలు ఈ ప్రక్రియే తప్పమ్మ. ఫస్ట్ నేననేది పౌరుడికి ఒక ఓటే ఉండాలి, దాన్ని ఒప్పుకుంటాం. ప్రతి పౌరుడికి ఓటు ఉండాలి, పౌరుడికి ఒకే ఓటు ఉండాలి, ప్రతి పౌరుడికి ఓటు ఉండాలి. అంటే ఇప్పుడు జనాల నిష్పత్తి ప్రకారం ఆడ ఓట్లు లేవంటే ఆ జనాభా ఎక్కడికి పోయినట్టు, ఎక్కడో చోటు ఉండాలిగా. అందుకనే ప్రతి ఓటుకి ఏం చేసినారంటే ఇప్పుడు ఆధార్ కార్డు లింక్ పెట్టారు, ప్రతి ఓటుకి ఆధార్ కార్డు లింక్ పెట్టారు. ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్ అయిపోయింది. తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర సెటిలర్స్ అనకూడదు కానీ ఆంధ్రప్రదేశ్ మూలవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆంధ్రాలో కూడా ఓట్లు ఉన్నాయి. రాయలసీమ నుంచి కుప్పలు తెప్పలు వాళ్ళందరికీ కర్ణాటకలో ఆ బార్డర్, ఇప్పుడు బళ్ళారి డిస్టిక్ ఉందమ్మా, బార్డర్లో ఉండేవాళ్ళు బెంగళూరులో ఓట్లు ఉన్నాయి, కర్ణాటకలో ఓట్లు ఉన్నాయి, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు చిత్తూరు జిల్లా తీసుకుంటే ఆ పక్క మీకు సూళ్ళూరుపేట నియోజకవర్గం అంటే నెల్లూరు జిల్లా ఆ ప్రాంతం అంతా కూడా ప్రకాశం జిల్లాలో చాలామందికి మద్రాసులో ఓట్లు ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో ఓట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఇది సత్యము. ఇప్పుడు ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ పౌరులందరూ కూడా ఇప్పుడు ఏంది వాళ్ళ సొంత గ్రామాల్లో వాళ్ళు ఓటు ఉంచుకోవాలని వాళ్ళు అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏం చేసేలా, ముందు వాళ్ళకు ఒక నోటీస్ ఇవ్వాలి. ఏమని, బాబు నీకు 2 దిక్కల ఓటు ఉంది, కర్ణాటకలో ఓటు ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఓటు ఉంది, నువ్వు ఏ ఓటు ఉంచుకుంటావు, ఏ ఓటు తొలగించుకుంటావు అనే ఛాయిస్ అతనికి ఇవ్వాలి కదా, నోటీస్ అయితే ఇవ్వాలి కదా. ఎవడో ఏదో అప్లికేషన్ పెట్టండి నువ్వు ఒట్ట ఓటు తీస్తావు, ఇది కాన్స్టిట్యూషన్ వైలేషన్ కిందకు వస్తుంది. కాబట్టి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు తెలంగాణలో ఓటు ఉందనుకుందామమ్మా, ఆంధ్రప్రదేశ్లో ఓటు ఉంది, అప్పుడు ఒక నోటీస్ సర్వ్ చేయాలి. బాబు మీకు తెలంగాణలో ఓటు ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఓటు ఉంది, నువ్వు తెలంగాణలో ఉండే ఓటు ఉంచుకుంటావా, ఆంధ్రప్రదేశ్లో ఉండే ఓటు ఉంచుకుంటావా అని అడగాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది అని నేను అంటున్నానమ్మా. ఇప్పుడు అట్లాగే తమిళనాడులో ఓట్లు ఉన్నాయి అనుకుందామా, బాబు నీ ఓటు తమిళనాడులో ఉంచుకుంటావా ఆంధ్రప్రదేశ్లో ఉంచుకుంటావా, ఏదో ఒక్క ఓటుకి స్టిక్ అన్నావు అని ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వాలి. అందువల్ల ఏంటంటే నేను అంటుండేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ రాబోయే ఎలక్షన్లో ఈసారి చాలా కసితో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకంటే అక్కడ ఉపాధి లేక, పరిశ్రమలు లేక, చదువుకున్న అందరూ కూడా వలస వెళ్ళిపోతున్నారు. రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక వ్యూహం పన్నున్నాడు, సచివాలయము ఎంప్లాయీస్ చేత ఎలక్షన్ చేయాలని. అసలు వాళ్ళకి ఏం ఎక్స్పీరియన్స్ ఉందమ్మా? నిన్నగాక మొన్న వచ్చినారు, కనీసం ఒక లెటర్ కూడా సక్రంగా లాయరు. వాళ్ళు ఓటింగ్ ఎలా చేపిస్తారు? గతంలో టీచర్లు చేసేవారు. టీచర్లకి ఏంటంటే స్వతంత్రం వచ్చిన కాంచి టీచర్లే ఎలక్షన్ చేస్తున్నారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మళ్ళీ టీచర్లని పెట్టి, అంటే టీచర్లకి ఇప్పుడు టీచర్లు కరప్షన్ చేసేదానికి ఏమి ఉండదు కదమ్మా, కాబట్టి టీచర్లని పెట్టి ఎలక్షన్ చేయటం. తర్వాత బిఎల్ఓలు ఉంటారు, booth level officer under collector కింద ఉంటారన్నమాట. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేయాల్సింది ఏంటంటే 18 సంవత్సరాల వయసు నిండినటువంటి పాపులేషన్ ఎంత ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఈ సెన్సస్ బయటికి తీయాలి. ఆ సెన్సస్ బయటికి తీసి 18 సంవత్సరాలు వయసు నిండిన వాళ్ళందరికీ ఓటు హక్కు కల్పించాల్సినటువంటి బాధ్యత ఆ ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. కాబట్టి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మా చేతిలో ఉంది కదా, మీ ఇష్టం వచ్చినట్టు తీసేస్తే అక్కడ ఉన్నటువంటి బిఎల్ఓలు, దాన్ని సంరక్షించేటటువంటి కలెక్టర్లు వాళ్ళ ఉద్యోగాలు పోతాయమ్మా. ఇదంటే constitution body election commission of India. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. నాకు నచ్చినోడికి నేను ఓటు ఇస్తాను, నాకు నచ్చని నేను ఓట్లు తీసేస్తాను, నేను దొంగ ఓట్లు చేర్చుకుంటాను అని అంటే కుదరదు. అది క్రిమినల్, చట్టబద్ధంగా వాళ్ళని జైల్లో పెట్టి బయటకు వచ్చే పని కూడా. ఎవరైతే దొంగ ఓట్లు వేస్తారో వాళ్ళందరికీ ఏంటంటే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలమ్మా. దొంగ ఓట్లు అనే ఏ అయితే ఉంటాయో వాళ్ళందరి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టేసి బెయిల్ లేకుండా ఒక కఠినమైనటువంటి జైలు శిక్ష అనేది కానీ అమలు పరిస్తే అది చట్ట సవరణ చేయాలమ్మా. దొంగ ఓట్లు ఎవరైతే వేస్తారో వాళ్ళకి నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద పెట్టేసి సీవియర్ పనిష్మెంట్ ఒక 10 సంవత్సరాలు జైలు శిక్ష అనేది కానీ చట్టం కానీ సవరణ కానీ చేయగలిగితే తద్వారా మనకేమవుతుందంటే ఫెయిర్ అండ్ ఫెయిర్ ఎలక్షన్, ఎవరు చేర్చుకోరమ్మా, ఎవడు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటారు.
ఓట్లు తగ్గి
ఆ పని చేయకుండా ఒకరికి ఒక రకంగా మరొకరికి ఒక రకంగా చేయటం అనేది ఇదంతా కూడా ఏంటంటే పరిపాలనలో భాగం కాబట్టి ఎలక్షన్ కమిషన్ అధికారులు అంటే స్పెషల్గా ఏముండరమ్మా, ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. జిల్లా కలెక్టర్లు అంటే మనకి యూపీఎస్సీ సర్వీస్ కింద వస్తుంది కదా ఐఏఎస్, జిల్లా కలెక్టర్ల కింద ఆధ్వర్యంలో ఈ ప్రక్రియ అంతా జరగద్ది. జిల్లా కలెక్టర్ దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది. ఏదన్నా దొంగ ఓట్లున్నా లేదంటే ఉన్న ఓట్లు తొలగించినా అల్టిమేట్గా పడేది ఎవరి మీద అంటే జిల్లా కలెక్టర్ అబ్జర్వర్గా ఉంటారు కాబట్టి ఆయన సెంట్రల్ గవర్నమెంట్ అపాయింట్మెంట్ చేసిన వాళ్ళు కాబట్టి ఇండియన్ అడ్మినిస్ట్రేషన్గా కలెక్టర్ ఉద్యోగం ఊడిపోద్ది. ఈ చిన్న చిన్న బిఎల్ఓల్ని ఈఆర్ఓల్ని వాళ్ళని బలి చేయకూడదమ్మా, కలెక్టర్నే లేపేయాల. అంటే కలెక్టర్ బాధ్యత కదా, కాబట్టి కలెక్టర్నే లేపేసారు అనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే చర్యలు ఎవరి మీద తీసుకుంటారంటే బిఎల్ఓ మీద, బూత్ లెవెల్ ఆఫీసరు, తర్వాత ఈఆర్ఓ ఉంటాడు, విలేజ్ రెవెన్యూ ఆఫీసరు, ఎంఆర్ఓల మీద తీసుకుంటారు. కానీ అసలు ఎవడు కర్త కర్మ క్రియ చేయాల్సిన ఎవడు కాబట్టి కలెక్టర్. కాబట్టి ఒక్క ఇద్దరు ముగ్గురు కలెక్టర్ని లేపేశారు అనుకో, కింద ఉన్న వాళ్ళకందరికీ భయం వస్తుంది.
కింద ఉన్న వాళ్ళకు కూడా ఆ భయం ఉంటుంది.
అంతేగాని పెద్దోడిని వదిలేసి చిన్న చిన్న వాళ్ళు 10,000కి 20,000కు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు 20,000 30,000 ఉద్యోగం వాళ్ళది వాళ్ళ పొట్ట మీద కొడితే ఎలక్షన్ కమిషన్ కలెక్టర్ని లేపేయాలి. ఒక్క ఓటు తప్పు జరిగినా కూడా కలెక్టర్ బాధ్యతగా చేసేసి కలెక్టర్ని లేపేస్తే దరిద్రం వదిలిపోద్ది, అప్పుడు పద్ధతిగా చేస్తారన్నమాట. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే ఈ మధ్య ఈ ఎలక్షన్లో ఓట్లు చేర్పులు మేర్పులు దాంట్లో పోలీసులు కూడా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యారు. ఈ మధ్య పరుసూల్లో ఒక ఎస్ఐని సస్పెండ్ చేసేసింది ఎలక్షన్ కమిషన్. కాబట్టి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం 18 సంవత్సరాల పై నిండిబడినటువంటి ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఉంటుంది. సమానత్వం, ఓటు హక్కులోనే సమానత్వం, మిగతాది సమానత్వం లేదమ్మా. కాబట్టి ప్రతి పౌరుడికి ఓటు హక్కు కల్పించాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాదే. అది నేను చెప్పగలిగేది.